అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే the best collection అయితే మేము ముందుకు వచ్చేసాను. సో మళ్ళీ డోలా శారీసేనా అండి, పూర్తిగా ట్రెండింగ్ అయిపోతున్నాయండి. అసలు డోలా శారీస్ బాగా నడుస్తుంది. ఒకే ఒక విషయం చెప్తాను డోలా శారీస్లోకి వెళ్ళే ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ గురించి ఒక ఐడియా చూడండి. డోలా వెయిట్ ఉంటుందండి. డోలా శారీస్ ఖచ్చితంగా వెయిటే ఉంటాయి. ఆ వెయిట్ కూడా లేకపోతే ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ అసలు అనవసరం అండి. వెయిట్ ఉంటుందండి, డోలా శారీ అనేది వెయిట్ ఉంటుంది ఖచ్చితంగా. కేజీలు కేజీలు వెయిట్ ఉంటుంది, కానీ మినిమం ఎట్లయినా 600 గ్రామ్ నుంచి 800 గ్రామ్స్ మధ్యలో ఉంటుందండి శారీ. ఓకేనా? సో ఓకే అనుకున్న వాళ్ళు, వాంటింగ్ అనుకున్న వాళ్ళు తీసుకోండి. నార్మల్గా ఏ డిఫెక్ట్ లేకుండా ఈ చీర మనం తీసుకోవాలంటే మినిమం తీసుకోవాలండి 4000. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు తీసుకోవద్దండి. ఒక ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే తీసుకున్న తర్వాత వెయిట్ ఉంది అట్లా లేకుండా ఉండాలి కదా, ముందుగా చెప్తున్నాను. సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటికి పింక్ కలర్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా మనకి పింక్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది శారీ. 100లో 99.9% నో మిస్టేక్స్ అండి. 1% ఛాన్స్, అది కూడా ఊరికే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పడం అంతే, లేదు కానీ చెప్పడం మంచిది కాబట్టి. సేమ్ పళ్ళు పాటు ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అట్లానే వచ్చింది. కలర్కి 2 2 పీసెస్, 3 3 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఎక్కువ కూడా స్టాక్ అయితే లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1499 అండి. బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత మీటర్ వచ్చిందండి బ్లౌజు. అసలు చెప్పాలి అంటే ఒక 3 ఇయర్స్ పాపకి ఫ్రాక్ అయిపోతుంది. అంత పెద్ద పన్నా వచ్చింది, అంత పెద్ద బ్లౌజ్ వచ్చింది ఇది. వావ్, బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి. పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఉంది, అసలు మామూలుగా లేదనమాట. అండ్ మీకు శారీలో చూసారా, లుక్ వైజ్ ఎలా ఉన్నాయంటే కమలాలేనండి. బట్ దూరం చూస్తే శంఖాలు ఉంటాయి కదా, శంఖాల డిజైన్, శంకు చక్రాలు అంటాం కదా, శంఖం డిజైన్ అట్లా అనిపిస్తుంది అనమాట. లుక్ వైజ్ దూరంగా చూస్తే మనకి శంఖాల డిజైన్ లాగా అనిపిస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఉంది, అదేవిధంగా పళ్ళు పాటు ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1499 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటికి క్రేప్ అండి, సేమ్ డోలాలోనే క్రేప్. సో ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. ఇట్లా వస్తుంది అనమాట మనకి ఒకలాంటి రోజెస్ డిజైన్స్లో వస్తుంది. ఇది కూడా మనకి వచ్చేటప్పటికి ఒకసారి నేను చూపిస్తాను సారీ. ఇలా పోచంపల్లి బ్లౌజ్ వచ్చిందండి, పోచంపల్లి పళ్ళు అండ్ శారీ మోరోవర్ శారీ అంతా కూడా ఈ మాదిరి అయితే ఇచ్చారు. 1499 అండి. ఇది వచ్చేటికి పింక్ కలర్, పింక్ కూడా అంటే ఒకలాంటి రాణి పింక్. నెక్స్ట్ వన్ అండి, ఇది పర్పుల్ అండి, వైలెట్ అయితే కాదు పర్పుల్. శారీ అయితే అవుట్ స్టాండింగ్ ఉండే శారీ అయితే మాత్రం. అండ్ మీకు పళ్ళు పోచంపల్లి వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పాటు. 1499 అండి. మనకి పోచంపల్లి స్టైల్ అయితే ఇచ్చేసారు.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, అవుట్ స్టాండింగ్ ఉంది. శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయి అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఏంటంటే మీకు ప్లెయిన్ ఇచ్చారు బ్లౌజు, హ్యాండ్స్కి బార్డర్ గట్రా రాలేదు. ఇది వచ్చేటికి శారీ పళ్ళు అంతా మీనా వివింగ్ అయితే ఇచ్చారు. శారీలో కూడా మీనా వివింగ్ వచ్చింది. అండ్ కింద జస్ట్ రంకాట్ డిజైన్తో అద్దరిపోయిందండి శారీ. శారీ మోరోవర్ అంతా కూడా రంకాడ ఫీల్ ఉంటుంది శారీ. ఇదిగోండి, ఇది వావ్, గంగా జమున బార్డర్ అండి. పైన కింద సేమ్ బార్డర్. ఇది చూడండి, చాలా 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 బాగుంది. నేను ఇది ఒకసారి మీకు హ్యాండ్తో పట్టుకుని చూపిస్తానండి శారీ. శారీ ఒకసారి చూడండి ఎంత బాగుందో. పైన అండ్ కింద సేమ్ బార్డర్ అయితే ఇచ్చారు మీకు. ఇది పళ్ళు. విషయం ఏంటి అంటే దీనికి బ్లౌజ్ లేదండి. వితౌట్ బ్లౌజ్ అనుకుని మాత్రమే తీసుకోండి, బ్లౌజ్ లేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Only for the price of 1399. Blouse లేదండి, మీనా వివింగ్ వచ్చింది, బ్లౌజ్ లేదు. 1399 సింగిల్ పీసేనండి. నెక్స్ట్ వన్ రెడ్, మంచి మిర్చి రెడ్ అండి, పండు మిర్చి కలరు, మిర్చి రెడ్. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు అనేది రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. నెక్స్ట్ అండి, సో ఇది కూడా మీకు పళ్ళు, ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. ఇట్లా హెవీ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా హెవీ పళ్ళు ఇచ్చారు. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. 1499 అండి. Each one sari 1499. Next one అండి, బ్యూటిఫుల్ గ్రీన్. యాక్చువల్గా ఇది డల్ గ్రీన్ కాదండి, మంచి గ్రీన్. పెసర గ్రీన్లో కూడా మంచి గ్రీన్ అండి, డల్ గ్రీన్ అయితే కాదు. ఫోన్ కంటే రియల్గా మంచి బ్రైట్ ఉంటుంది గ్రీను. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పట్టు. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. ఫోన్ కంటే రియల్గా కూడా బాగుంది కలర్, అంటే డల్నెస్ లేదు, కలర్ డల్ల లేదు. కొన్ని ఏంటంటే పెసర గ్రీను ఫోన్ కంటే రియల్గా వచ్చేటప్పటికి డల్ షేడ్ వస్తుంది కదా, ఇది డల్ లేదండి, చక్కగా తీసుకోవచ్చు. సో మనకి గంగోత్రి శారీ అండి. ఇదే ప్రింట్ ఇదే శారీ డ్యూయల్ షేడ్ వచ్చింది అంటే 2500 అండి. మీ అందరికీ తెలుసు 2500 సేమ్ శారీ అనమాట. డ్యూయల్ షేడ్ వచ్చిందంటే 2500. ఇది బ్లౌజ్ సేమ్ గంగోత్రి శారీయేనండి. అంటే డోలా బేస్ మీదే వస్తుంది గంగోత్రి శారీ కూడా, వేరే ఫ్యాబ్రిక్ ఏమి ఉండదండి, డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. మీనా వీవింగ్తో పోచంపల్లి డిజైను 1499. ఇది కూడా శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఇచ్చారు బ్లౌజు. పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు అయితే ఇచ్చారండి. ఇది పళ్ళు, ఇట్లా పళ్ళు, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. అంటే కొంచెం గ్రాండ్ పళ్ళు గ్రాండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే ప్లెయిన్ శారీ వస్తేనే బాగుంటుంది. ఇది టమాటో పింక్ అండి. మీకు ఫోన్కి ఏ కలర్ కనిపిస్తుంది అదే కలర్ వస్తుంది. క్రేప్ అనమాట ఇది, క్రేప్ శారీ, డోలా క్రేప్. ఓపెన్ అవసరంలా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ఓపెన్ అవసరం లేదండి. శారీ చాలా బాగుంటుంది. ఇది కూడా టమాటో పింకేనండి. ఇది పూర్తిగా రంకాడా స్టైల్ అయితే ఇచ్చేసారు శారీకి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఇలాగ రంకాడ స్టైల్ అయితే ఇచ్చారు శారీ.
డార్క్ పర్పుల్ అండి. నేను ఒకటి చెప్తానండి, కలర్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు పర్పుల్ అయినా వైలెట్ అయినా యాక్సెప్ట్ చేస్తామనే విధంగా తీసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని కెమెరాస్ కానీ కొన్ని కొన్ని ఫోన్లు సరిగ్గా క్యాప్ చేయకపోవచ్చు. జస్ట్ ఈ కలర్ దగ్గరే నేను ఇన్నిసార్లు ప్రతి వీడియోలో చెప్పవలసి వస్తుంది. సో పళ్ళు చూడండి ఎంత హెవీ పళ్ళు ఇచ్చారో. అండ్ శారీ బార్డర్ కూడా సూపర్గా ఉంది. అండ్ మనకి ఇలా బుట్టీస్ పింక్ అని ఎల్లో అని మీనా బుట్టీస్ లాగా ఇచ్చారు అక్కడక్కడ. ప్రైజింగ్ వచ్చినప్పటికి 1499. సో సీ గ్రీన్ అండి, లైట్ గ్రీన్ కలరు, మీనా డోలా డోలా మీనా అండి. అండ్ బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో. ఫోన్ కంటే ఇది రియల్గా బాగుంటుందండి. ఫోన్ సంగతి పక్కన పెట్టేస్తే రియల్గా ఈ శారీ చాలా బాగుంటుంది. కలర్ చాలా హైలైట్ ఉందండి. 1499. ఇది కూడా మనకి గంగోత్రి స్టైల్ అయితే ఇచ్చేసారు ఈ కలరు ఇట్లా. 1499, జస్ట్ 2 పీసెస్ అండి. రీస్టాక్ చేయడానికి కూడా ఈ కలర్ లేదులేండి, 2 పీసులే ఉన్నాయి. మెరూన్ అండి, పళ్ళు వచ్చి మీనా పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్రకెట్ బ్లౌజు పట్టుకోరు అట్లా. శారీ వచ్చేటప్పటికి మనకి ఇలా మెరూన్ కలర్తో ఎంత బాగుంది లుక్ అనేది అంత బాగుందండి. 1499 ఓన్లీ అండి, ఓన్లీ 1499. Beautiful maroon colour అండి. మెరూన్ కలరే మీకు ఫోన్లో ఏ కలర్ అయితే ఉందో ఎగ్జాక్ట్గా అదే కలరు. అండ్ వాటర్ జరీ అయితే ఇస్తారు, చాలా బాగుంది జరీ కూడా. అండ్ లుక్ వైజ్ కూడా బాగుంది. ఇది శారీ వచ్చి మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి, హాఫ్ అండ్ హాఫ్. ఇది ఎలా అంటే ఇది శారీ ఒక హాఫ్ వచ్చింది కదా, జస్ట్ ఫ్రిల్స్ పార్ట్ వరకు ఇలాగ షేడ్ అయితే వచ్చింది. ఇది మిస్ప్రింట్ కాదండి, శారీ వస్తే మొత్తం అంతా మిస్ప్రింట్ వస్తుంది, బట్ అట్లా కాదు, జస్ట్ కుచ్చిళ్ళ పార్ట్ వరకు మాత్రమే వచ్చింది, మళ్ళీ అదర్వైజ్ అంతా నార్మల్గా ఉంది. సో ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 1499 అండి. నెక్స్ట్ వన్ లావెండర్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది, మంచి లావెండర్ కలర్, కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. 1499 ఓన్లీ అండి. అండ్ లావెండర్లోనే మనకి ఇదిగోండి మొత్తం మీనా పళ్ళు. సో ఇది వచ్చేటికి పళ్ళు పట్టండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది బుటీస్తో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికి మీకు ఇలాగ మీనా వివింగ్తో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ప్రైజింగ్ 1499 అండి, only for the price of 1499. And next one అండి, ఇది క్రేప్. సో డోలా క్రేప్ అండి, మీనా వచ్చిందనమాట. డోలా క్రేప్లో మనకి మీనా వివింగ్ అయితే ఇచ్చారు. ఇట్లా వస్తుంది మీకు ఎక్కువ మరి ఇది. సో మీనా వివింగ్ అయితే ఇచ్చారండి, ఇదిగోండి ఇట్లా.
ఇలా వస్తుంది. 1499 ఓన్లీ అండి. లావెండర్ కలర్ అండి, బ్లూలా కనిపిస్తుంది కానీ లావెండర్ షేడ్. ఇది కూడా క్రేపేనండి. నేను ఒకటి చెప్పనా, ఇది డోలా క్రేప్ కదా, ఇది ఓపల్ క్రేప్. దీనికంటే ఇది ఇంకా హై హై రేంజ్ అనమాట. ఇది ఒక 4000 ఉందనుకోండి, ఇది మినిమం టు మినిమం 7000 అబవ్ ఉందండి. నిజంగా ఇది చాలా ఖరీదైన క్రేప్ అనమాట. క్రేప్స్లోనే the best crepe అండి ఇది. ఓపల్ క్రేప్ అని చాలా కాస్ట్లీ క్రేప్ ఇది. శారీ వచ్చి పికాక్ బ్లూ కలర్ అండి. చాలా బాగుంది శారీ కూడా, సూపర్గా ఉంటుంది. ఎల్లో బ్లౌజ్తో పేర్ చేయండి అండి, ఇవి చాలా బాగుంటాయి. సో 1499. సంపంగి గ్రీన్ అండి, చాలా బాగుంటుంది కలర్. జస్ట్ మనం ఈ శారీకి ప్రైస్ పెట్టచ్చండి, ఈజీగా పెట్టచ్చు. 3000 పెట్టుకున్నా ఇది నష్టం లేదు, అంత మంచి క్వాలిటీ. అది బర్డ్స్ ఉన్నది వేయాలమ్మా. ఇది వచ్చేసరికి పిస్తా కలర్ అండి. మనకి కింద వచ్చేటికి ఇలా కొంగల్ డిజైన్ అయితే ఇచ్చాడు, పిస్తా కలర్. శారీ అంతా కూడా మనకి ఇదే మాదిరి ఇలా బుటీస్తో ఈ మాదిరి వస్తుందండి. కింద బార్డర్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది కొంగల్ డిజైన్. 1499. బ్యూటిఫుల్ పింక్ అండి, చక్కగా వాటర్ జరీ అయితే ఇచ్చారు. 1499. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో. సింగిల్ పీస్ నిన్న లక్ష్మీ తులసి అక్క ఒకటి తీసుకున్నారు, అండ్ మేము ఒకటి తీసుకున్నాం, అండ్ ఇంకొక పీసే ఉంది ఇది. ఎంత బాగుంది చూడండి, పికాక్ బ్లూ కలర్, ఎంత పెద్ద బంచెస్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చి మనకి శారీ అంతా కూడా రెడ్, ఎల్లో, గ్రీను అట్లా బంచెస్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అంతా. అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇది కూడా అండి డోలాలో మీనా అండి, 1499 ఓన్లీ అండి. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉండే అంటే అంత గ్రాండ్ ఉంది. దయచేసి ఇది మాత్రం వెయిట్ ఉంటాయండి, మినిమం టు మినిమం 600 నుంచి 700 గ్రామ్స్ ఉంటాయి వెయిట్ అనేది ఉంటుందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.